నమస్కారం, VS9TVకి స్వాగతం. ఎన్నికల్లో అనేక బూటకపు వాగ్దానాలు చేసి వాటిని అమలు చేయడమే కాకుండా ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ప్రజలపై వేల కోట్ల రూపాయలు భారాలు మోపడం ప్రభుత్వానికి తగదని, ధరలను వెంటనే తగ్గించాలని సిపిఎం పార్టీ ధనలక్ష్మి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 పథకాలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపోరు పేరుతో జరుగుతున్న కార్యక్రమం కర్నూలు నగరం పరిధిలోని 32వ వార్డు ముజాఫర్ నగర్లో పార్టీ కార్యకర్తలు ప్రతి ఇళ్లు
తిరుగుతూ కరపత్రాలు పంచుతూ ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమం 32వ వార్డు పార్టీ శాఖ కార్యదర్శి ఎం చిన్న ఆనంద్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ న్యూ సిటీ నాయకులు కె ప్రభాకర్, ధనలక్ష్మిలు మాట్లాడుతూ ఈ ప్రచార కార్యక్రమంలో డివైఎఫ్ఐ నగర కార్యదర్శి హుసేన్, సిపిఎం పార్టీ సుందరయ్య నగర్ కార్యదర్శి షంషీర్, ముజాఫర్ నగర్ నాయకులు విజయ్ కుమార్, శ్రావణ్, సురేష్, వెంకటేశ్వర్లు, ఆంజనేయులు, మహిళా సంఘం నాయకురాళ్లు దానమ్మ, సువార్తమ్మ, శారదమ్మ, లక్ష్మీబాయి, కన్యక ఈశ్వరమ్మ, సిఐటియు నాయకులు శంకర్, మురళి, జేమ్స్, మౌలాలి, నాగరాజు, ఖాదర్, నరేష్, రామకృష్ణ, డివైఎఫ్ఐ నాయకులు విజయ్, హమాలి యూనియన్ నాయకులు Suri, A Mahesh, Raju, Muni, Chittibabu, Prasad, Stalin, B Raju, B Mahesh, Venkatesh, M Venkatesh, auto KVPS నాయకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పోరుయాత్ర ప్రారంభించడం జరిగింది. ఎందుకనంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారం కంటే ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే 6 వాగ్దానాలు ఉన్నాయో 6 వాగ్దానాలలో ఉచిత సిలిండర్లు 3, మహిళలకు బస్సు ప్రయాణం, అట్లే అమ్మ దీవెనతో పిల్లలకు స్కూల్లో పోయేటువంటి ప్రతి పిల్లవానికి, అంటే ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉన్న ప్రతి ఒక్కరికి వేస్తానని చెప్పేసి అని వాగ్దానం చేసినారు. అట్లే 60 ఏళ్ళు నిండినటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు కూడా చాలా మందికి రావట్లేదు, అట్లాంటివి కూడా అమలు చేయాలని చెప్పేసి అని దాంట్లో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలను త్వరితగతిన పూర్తి చేయాలా, ఏ ఒక్కటి కూడా అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. అందుకని చెప్పి ప్రజలలో అప్పుడే వ్యతిరేకత స్టార్ట్ అవుతా ఉంది. ఏదేమైనా ప్రభుత్వానికి ఏ ప్రభుత్వం వచ్చినా సరే ప్రజల వైపు నిలబడి పోరాడుతున్నటువంటి సిపిఎం పార్టీ పోరుయాత్రలో భాగంగా ప్రజల సమస్యలు, అట్లే గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో దీన్ని తొందరగా పూర్తి చేయాలని చెప్పేసి ప్రజల తరఫున సిపిఎం పార్టీ పోరుయాత్రను ప్రారంభించడం జరిగింది.
కూటమి ప్రభుత్వమైన బీజేపీ, అట్లాగే జనసేన, అట్లాగే తెలుగుదేశం ప్రభుత్వాలు కూటమిగా ఏర్పడి ఈ యొక్క రాష్ట్రంలో ఈరోజు ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అధికారంలోకి వస్తప్పుడు జగన్ చేసే అరాచకాలు కానీ, అట్లాగే ప్రజలపై నడ్డి విరిచిన సందర్భాలను బ్యారేజ్ చేసుకొని ఆ జగన్ ప్రభుత్వం ఏదైతే ఉందో వాటిని అన్నింటినీ నేను అమలు చేయను, ప్రజలకు మంచి పాలన ఇస్తానని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. మరి సూపర్ 6 పథకాలైన ఉచిత గ్యాసు ఇప్పుడు అమలు చేస్తున్నాడు, అది ఓ సంతోషమే. అయితే ఉచిత గ్యాసును డబ్బులు డిపాజిట్ చేసుకున్న తర్వాతనే బ్యాంక్ ఖాతాలో మిగతా సొమ్ము వేస్తా అని చెప్తున్నాడు. మరి ఎంతమందికి ఆ సొమ్ము పడుతుందని చెప్పేసి ఈరోజు ప్రశ్నించే ప్రశ్నిస్తున్నాం. అట్లాగే ఉచిత గ్యాస్ అనేది ఉచితంగా ఇవ్వాలి తప్ప మళ్ళీ నువ్వు డబ్బులే మరి తిరిగి నీకు డబ్బులు ఇస్తాననే పద్ధతి కరెక్ట్ కాదు. కాబట్టి ఉచిత గ్యాస్ పథకాన్ని డబ్బులు లేకుండా అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అట్లాగే మరి ఈరోజు మహిళలకు ఉచిత బస్సు అన్నాడు, మరి మొన్న దసరా అన్నాడు, అట్లాగే దీపావళి అన్నాడు, రేపు సంక్రాంతి అంటున్నాడు. మరి సంక్రాంతి పోతుందో లేదా వచ్చే సంవత్సరం వస్తుందో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ఈరోజు కల్పించే పరిస్థితి ప్రభుత్వానికి లేదు. అట్లాగే 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా ఈరోజు ఇస్తా అని చెప్పినాడు, ఏది 1500 రూపాయల నెలకు, అది కూడా అమలు చేసే పరిస్థితి లేదు. అట్లాగే ప్రతి బిడ్డకు కూడా జగను ఒకటే బిడ్డకి ఇచ్చాడు, నేను ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకు కూడా చదువుకున్న పిల్లలందరూ కూడా 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి సంవత్సరానికి అన్నాడు. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యి కూడా దాదాపు 5 నెలలు అవుతుంది, ఒక్కరికి కూడా డబ్బులు పడిన పాపం లేదు. కాబట్టి ఉచిత వాగ్దానాలతో ఉచిత పథకాలతో ఈరోజు ప్రజలను మభ్యపెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చాడు. కాబట్టి ప్రభుత్వం మేల్కొని ఏదైతే నువ్వు వాగ్దానాలు చేసావో వాటిని నెరవేర్చాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా పోరుబాట కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ పోరుబాట కార్యక్రమంలో ప్రజలందరినీ కూడా అడుగుతున్నాం, ప్రజలు చాలా అసంతృప్తితో ఉన్నారు, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆలోచించి ఈ పథకాలన్నీ అమలు చేయాలని చెప్పేసి మరి ప్రజల్ని మేల్కొలిపి ఈ ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి ఈ నెల 14న జిల్లా కలెక్టరేట్ కార్యాలయం దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.